ఉప్పరి ఫస్ట్ హాఫ్ ఇప్పుడు అయిపోయింది. ఇక్కడ నుంచి సెకండ్ హాఫ్ మొదలవుతుంది. అన్ని మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు.
తదుపరి జత వారు కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందే కోరుచున్నాము.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి జత 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
వచ్చింది, రెండో రౌండ్లో వచ్చింది. అబ్బా, దేవనకొండ మండలము వచ్చింది. 20 కట్టా తీసుకురా తీసుకురా నువ్వే మంచిగా ఉండు.
ఆహా! కేక కేక కేక
కేక కేక.
బ్రో, ఇప్పుడు జరిగే లైవ్ పెట్టు బ్రో.
ఇక్కడ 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 తిప్పాలా, ఇక్కడ తిప్పాలా. రౌండ్ రౌండ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
జరిగే లైవ్
600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
వేసింది వేసింది, దేవనకొండ మండలం వేసింది.
తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందే కోరుచున్నాం. మాచపురం సురేంద్ర గారు ఇదే వేగాన్ని కొనసాగితే ఖచ్చితంగా ఏదో ఒక స్థానాన్ని కైవసం చేసుకుంటారు.
అమృతమే
కేక కేక.
దయచేసి కమిటీ కోర్టు లోపల సైడ్ అన్న నిలబడండి.
అన్నా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అన్న మైక్ సౌండ్ కొంచెం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మిత్రమా మీరు 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆహా! మొదటి కొంచెం తగ్గింది. ఏమది? మంచి రసవత్తరమైన ఆట నడుస్తుంది ఇక్కడ.
అసలు సిసలైన ఆట వేట మొదలైనది మిత్రమా.
ఆహా!
పుష్ప!
ఏమది?
ఆహా! అలా చేతితో తాకదు, కమిటీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా కేవలము 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
బోర్డర్ లైన్ గమనించాలా రథసారథులు, కమిటీ వాళ్ళు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము 5 సెకండ్ల వ్యవధిలో ముందు కొనసాగుతున్నది. సురేంద్ర గారు మెల్లమెల్లగా పెట్రోల్ తగ్గుతోంది, మైలేజ్.
కేక కేక కేక. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వాచాపురం సురేంద్ర గారు మైలేజ్ తగ్గుతుంది. బోర్డర్ లైన్ అలా బోర్డర్ అక్కడ మీరు బోర్డర్ లైన్ కమిటీ వాళ్ళు బోర్డర్ లైన్ గమనించాలా? ఏం నాయుడు గారు ఏమైంది సంసారం లేదా? మరి నువ్వేంటి నాయన అంత చల్లగా ఉంటే మరి తొక్కినేమన్నా పరిగెత్తుకొచ్చాము అందరూ ఇక్కడికి. చెయ్యి ఎత్తి కట్టాలా? ఓకే. మీరు గమనించాలా, ఇంత దూరం బండి వస్తే మీరు కమిటీ వాళ్ళు బండి వెనకాల ఉండాలిగా.
ఓరి పిచ్చోడు అయిపోయానా?
చదువుగారు కర్ణాటక రైతు సోదరులు రావాలని. సురేంద్ర గారు రౌండ్ రౌండ్ కు వేగం తగ్గుతుంది మిత్రమా. సమయం
4 నిమిషాలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నిమిషం చొప్పున రౌండ్ రౌండ్ కొడుతున్నారు. నిమిషానికి ఒక రౌండ్, ఇంకొంచెం వేగం పెంచాలా? చిట్ట చివరి జత వారికి కూడా ఇవి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలా సురేంద్ర గారు. ఆహా
ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఆఖరి మూడే మూడు నిమిషాలు సురేంద్ర గారు సమయంలో వేగం పెంచాలా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి జత 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఈ చివరికి వచ్చి తిరిగి 256 అడుగులు లాగితే ఈ జతది మొదటి స్థానము. సమయం మిత్రమా చాలా ఉన్నది నీకు. మాచపురం సురేంద్ర గారు, మీ చేతిలోనే ఉన్నది విజయమా వీర పోరాటమా? వేగం పెంచాలా? కేకలు విజిల్ మిత్రమా, మీ ముందే ఉంది విజయము.
సమయం 2 నిమిషాలు.
2 నిమిషాలకు ఆ చివరికెళ్ళి తిరిగి 256 అడుగులు లాగితే ఇప్పటి వరకు 7 జతల కల్లా ఈ జత మొదటి స్థానంలో ఉంటుంది. కానీ చిట్ట చివరి జత వరకు కాంపిటీషన్ జతలే. చిరుకుల్లో లక్ష్మణ్ ఏడానా కనపడుంటే పట్టుకోనండి అబ్బా. ఎక్కడెక్కడ పందాలు ఆడతాడు, ఇట్లా పందాల్లో కనపడి ఎట చేయాల ముసుగులు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. వేగ పెంచాల సమయం లేదు. సమయం మీకు 40 సెకండ్లు. సమయం లేదు, తిప్పాలా.
తిరిగి 90 అడుగులు లాగల ఆ
30 సెకండ్లు.
తిరిగి ఆ చివరి నుంచి తిరిగి 90 అడుగులు లాగాల జత. లాగాల లాగాల. తిప్పాల సురేంద్ర గారు, 90 అడుగులు మాత్రమే కేక!
వెనకరా.
50 అడుగులు మాత్రమే పూర్తి చేసుకున్నది. ప్రోత్సాహాని కోసము మేము ఎన్నో చెప్తుంటాము, వారికి కూడా ప్రోత్సాహాని కోసము విజయాన్ని దక్కించుకోవడం కోసము అని తిప్పబెట్టి టేపు టేపు.
తినొచ్చిన మంచి వైట్ క్యాప్ మంచివాడు తినొచ్చాడా? మంచిగా తినొచ్చాడా?
యూట్యూబ్ ఛానల్ అది.
శివ శివ
యూట్యూబ్ శివ ఏం కొట్టాలా?
SI.
తర్వాత ఉడుకునూరు అయ్యన్న గారు 5 నిమిషాల కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. 10వ కాడి
డ్రాలో
వెంకటేష్ గారు సిద్ధంగా ఉండాలి.
8వ నంబర్ అయినటువంటి శ్రీ శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారికి ఇచ్చిన 10 నిమిషాల సమయంలో 9 పట్టలు పూర్తి చేసి తిరిగి 52 అడుగుల 2 ఇంచులు అయినారండి. అనగా వారు లాగిన దూరము 2752 అడుగుల 2 ఇంచులు లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నది. చాలా భీకరమైన పోరాటం చేసి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.